బాలా పార్వతమ్మ. అమ్మదేవి వచ్చింది బావ నీకు సమ్మదేవి వచ్చింది బావ నీకు సిరినమైన కారణం చెప్పమని వరకల్లా బాలా పార్వతి గారు రాయరా. నాదనేమి ఏమంట చెప్పాలి నాదో ఓ నాదా సంగమయ్యా. అయ్యో నాదరావే సంగమయ్య రామో రామో. అయ్యో నాదరావే సంగమయ్య రామో రామో. అయ్యో ఓ నాదా సంగమయ్య రామో రామో. ఏమంట చెప్పాలి రామో రామో. ఏ నోట
ఇంటికి
లోకానికి దాతం నువ్వు, లోకానికి మాత నేనున్ననే నాదా ప్రాణేశ్వరా. ఎండి మనకున్నది నాద, బంగారం మనకున్నది నాదా. ఇవాళ చిన్న గుట్టల మీద చిన్న రాగల వంద, పెద్ద గుట్టల మీద పెద్ద రాగి మంద, కోడి కోడల కోడి రాగి మంద ఉన్నాయి నాదా. ఎండికి ఎగసాయి ఉన్నము నాదా, బంగారానికి వంచి ఉన్నది నాదా ప్రాణేశ్వర. ఒక్క మాట చెప్పుతున్న రామో రామో. నాదరావే ప్రాణానాథ రామ రామ. మన యొక్క గర్భావంతు రామ రామ. అయ్యో అమ్మాయి పిల్వారా రామ రామ. అయ్యో ఆడిల్లే కాపాయ రామ రామ. అయ్యో బాబాయి పిల్వారా రామ రామ. ఏ మన చిన్న కొడుకులే. అమ్మాయి వారి బాబా గింజలకు చిన్న కొడుకు రామ ప్రాణేశ్వర. అయ్యో అందుకని ప్రాణానాథ రామ రామ. నాకు కావాలే కావాలే రామ రామ. ఇయ్యల నాదా ప్రాణేశ్వర. అమ్మన్న పిలుపులో పడి ఎంతటి కమ్మదనం ఉంటది. పిలువక పిలువక మది పులకరించరు, ప్రేమను వర్షించరు. ఆయాసంలోన గాని ఆనందంలోన గాని పలికే తొలి పలుకు అమ్మ అని అంటారయ్యా. గొడ్డుదాని భాగ్యము గోడ పునాదుల పాలంటారు నాదా. భూములు జాగలేమో పాలి వాళ్ళ పాలు గోవు ఏమో అర్తి వారి పాలంటారు నాద ప్రాణేశ్వర. నాకు అక్కనూరు మంది నాద రామ రామ. అయ్యో అడవిల బాలమయ్య రామ రామ. అక్కనూరు మంది ఆడవిల్ల సంతాన ఫలము కావాలి, సమనూరు మంది మోగతుల ఫలము కావాలి నాద ప్రాణేశ్వర. అయ్యో నాద రావయ్య సంగమయ్య రామ రామ.
పార్వతమ్మాయ్, నువ్వు ఎంత మాట అడిగితేవే బాబాయ్ పార్వతమ్మాయ్. ఒక్కరు కాదు బామా, ఇద్దరు కాదు, ఏనాడు అట్టెనూరు మంది ఆడపిల్లలు, సవనూరు మంది కొడుకులంటే నువ్వు నిజామాబాద్ జిల్లా ఎంతమంది ఉందో అంతమందిని కొడుకులు బిడ్డలంటే నువ్వు ఏరికేరి సత్తవే బామో. గంతమంది కొడుకులు బామా, ఎల్ల నీకు సంతాన బలం అడిగే 100 మంది ఆడపిల్లలంటే, సవనూరు మంది కొడుకులంటే కోట్ల కొద్ది కొడుకులు, కోట్ల కొద్ది బిడ్డలు అడుగుతున్నావు బామ. సరే బామా పార్వతమ్మ, కొడుకుల బిడ్డలు నేనిస్తా గాని నువ్వు ఎట్లా ఓలే సత్తావే దేవి పార్వతమ్మ? నాతోని చెప్పరాదే దేవి పార్వతమ్మ. అట్టెనూరు మంది ఆడపిల్లలు, సవనూరు మంది కొడుకులు అడుగుతున్నావు గాని బామా, వాళ్ళని ఎట్లా నువ్వు సత్తవు బామా పార్వతమ్మ?
అడ్డబట్ట కట్టిన ఆడదాన్ని నేను ఉన్న నాదా, నువ్వు అక్క 100 మంది ఆడపిల్లలు నాకు ఇచ్చినట్టు ఉంటే, సమ 100 మంది మగ నాకు ఇచ్చినట్టు ఉంటే, జల్లెడకు ఎన్ని రంధ్రాలు ఉంటాయో నా సన్ని పుష్పాలకు గన్ని రంధ్రాలు వేసి నేను దారకొత్త పిల్లగా నా నాదో. అయ్యో దారకొత్త పిల్లల రామ రామ. జల్లెడకు ఎన్ని రంధ్రాలు ఉంటాయో నా రెండు సన్ని పుష్పాలకు గన్ని రంధ్రాలు వేసి దారకొత్త పిల్లగా నేను దాదుకుంటున్నా నాద ప్రాణేశ్వర.
ఎట్లా?
జల్లెడకి ఎన్ని రంధ్రాలు ఉంటాయో నా రెండు సన్ని పుష్పాలకు
రంధ్రాలు ఉంటాయో అన్ని రంధ్రాలకు ఒక్కొక్క దారకు కోటి వేల మంది కొడుకులను, కోటి వేల మంది బిడ్డలను
సాదుకుంటా.
నువ్వు గిట్ల కోటి వేల మంది కొడుకులను, కోటి వేల మంది బిడ్డలే అడుగుతానే నీ ఏడికేలు ఎత్తులు ఎవరిల్లు ముంచండి పార్వతి. భూలోక నగరం మీద నేను ఎవరి మీద చేయబెట్టాలి బాబా పార్వతమ్మ.
ఓ బామా పార్వతమ్మ, ఎల్లా ముందుగానే మాట్లాడేవు చెప్పు మాట నాదా, నువ్వు చెప్పు అంటే ఏనాడు కోరుకున్న వరం ఖచ్చితంగా ఇస్తానంటే నేను వరం కోరుకుంటాను ముందుగానే మాట్లాడినావు బామ. సరే పర్వాలేదు. లోకాల శంకరుడు ఆనాడి కాలం లోపల ఏదన్నా నా భార్య పార్వతమ్మకి ఏదన్నా విధము చేసి దీన్ని ఏనాడు ఏదన్నా విధము చేసి నా భార్య నాగం చేసి ఏనాడు తల వడగొట్టిందాన్ని కావాలనుకున్నాడు లోకాల శంకరుడు. ఏదన్నా ఇయ్యాల ఈ రోజు లోపలికి ఎంతమంది కొడుకులు నేను ఏడికేది తీసుకొచ్చి అంతమంది బిడ్డలు నేను ఏడికేది ఏమన్నాను లోకాల శంకరుడు బగ్గా ఆలోచన చేసి, అయ్యో బామరావు పార్వతి పార్వతి పార్వతి, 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 ఓ బామ పార్వతమ్మ, నువ్వు కోరుకున్నట్టు కొడుకులు ఇస్తా, నువ్వు కోరుకున్నట్టు బిడ్డలు నీకు ఇస్తా గాని బావా, బామా నాదొక కోరికనే ఓ బామా, బామ కోరిక నాకున్నదమ్మా పార్వతి,
ఏంటిది?
నాకు ఒక్క కోరిక ఉన్నది బామా, నా కోరిక నెరవేర్చినట్టుంటే కోటి వేల మంది కొడుకులు, అటిక 100 మంది ఆడపిల్లలు, 100 మంది కొడుకులు నేను నీకు ఇస్తనే బామా పార్వతమ్మ.
ఏం కోరిక?
ఏమి కోరిక ఖచ్చితంగా తీసుకొచ్చి నా చేతిలో పెడతావా?
తప్పకుండా తీసుకొచ్చి నీ చేతి లోపల పెడితే ఏం కోరిక కోరుకపో.
కోరుకోమంటావా?
ఆ కోరుకో, ఏం కావాలో చెప్పు.
నీతో అయితే అదే అవుతుందా?
పక్కా అవుతుంది నాకు. తప్పకుండా.
బామా పార్వతమ్మ ఖచ్చితంగా అవుతుందా అని నువ్వు మాట పలుకుతున్నావు కాబట్టి ఏనాడు నేను కోరుకుంటున్నా. పురుగు ముట్టని పుష్పం, కప్పు ముట్టని గౌతము, చెడలేని పత్రిక మూడు వస్తువులు బామ పార్వతమ్మ. చలో బామ నాకు తెచ్చేనమ్మా దేవి పార్వతి. ఆ మూడు వస్తువులు తీసుకొచ్చి బామా పార్వతమ్మ అంగానికి అంగ పూజ, లింగానికి లింగ పూజ చేస్తే బామా పార్వతమ్మ నువ్వు కోరినట్టి వారము బాల పార్వతమ్మ బామ నీకు ఇస్తారే దేవి పార్వతమ్మ. ఆ మూడు వస్తువులు తీసుకొచ్చి అంగానికి అంగ పూజ, లింగానికి లింగ పూజ, నా పాదాలకు పాద పూజ చేసినట్టుంటే బామా పార్వతమ్మ నీకు సంతాన ఫలము బాల రామ. బామ నీకు ఇస్తానమ్మ రామ రామ. అయ్యో రాలేదే ఆడి రామ.
దండివాడు లోకాల శంకరుడు ఏమన్నాడు? బామా పార్వతమ్మ గా మూడు వస్తువులు పురుగు ముట్టని పుష్పం, కప్పు ముట్టని గౌతము, చెడలేని పత్రి, ఆ మూడు వస్తువులు ఇసుకొచ్చి నా అంగానికి అంగ పూజ, లింగానికి లింగ పూజ, ఆ యొక్క పాదాలకు పాద పూజ చేసినట్టుంటే బామా అటుకే 100 మంది అడవిలో 100 మంది నీ కొడుకులు నీకు ఇస్తున్నానమ్మా. అవి తీసుకొచ్చి నీతో అయితారే.
ఈ మూడేనా?
మూడు వస్తువులే.
అంతే, అంత కొడితే మూడేనా?
అంత కొడితే కదా
అంత కొడితే మూడే వస్తువులా?
మూడు అంత కొడితే నేను ఆయనకి అంత
సిడలేని పత్తిరి, కప్పముట్టని గౌతము, పురుగు ముట్టని పుష్పము, ఈ మూడు తీసుకొచ్చి నీ అంగాన అంగ పూజ, లింగాల లింగ పూజ కడితే తప్పకుండా ఇస్తావా?
పుష్పము. చిట్టి తెత్తదంటావా? తప్పు లేదు.
ఆమె సిగ్నల్ వస్తలేదు
ఓ అయ్యి నువ్వే తెత్తదంటావా పార్వతి? మనకు సిగ్నల్ లేనట్టుంది. వీడియో ఉంది కానీ ఆడియో బంద్ అయింది.
నాదా ప్రాణేశ్వర. పురుగు ముట్టని పుష్పాలు అంటున్నా, కప్పముట్టని గౌతమ్ అంటున్నా, చెడలేని పత్తిరి అంటున్నావు నాదా ప్రాణేశ్వర. ఇయ్యల్లా కప్పముట్టని గౌతమేమి కర్మ నాదా, పురుగు ముట్టని పుష్పాలు ఏమి కర్మ, చెడలేని పత్తిరి ఏమి కర్మ. పత్తిరి విషాదం గొప్పది కాదు నాదా, పురుగు ముట్టని పుష్పాల విషాదం గొప్పది కాదు, కప్పముట్టని గౌతము విలువ గొప్పది కాదు నాదా ప్రాణేశ్వర. ఒక్క బిందెకు బదులు 7 బిందెల కప్పముట్టని గౌతమ్ నేను తీసుకొచ్చి నీ మీద పోతాను దేవతంగమయ్యా, నీ మీద పోతాను దేవతంగమయ్యా. ఒక పుడిక మూడు కాదు నాదా, 7 పుడికల పురుగు ముట్టని పుష్పాలు తీసుకొచ్చి నీ అంగాల అంగ పూజ, లింగాల లింగ పూజ కట్టాను నాదా ప్రాణేశ్వర. సిడలేని పత్తి అంటున్నావు నాదా, పుట్టాను సిడలేని పత్తిని తీసుకొచ్చి నీ అంగాల అంగ పూజ, లింగాల లింగ పూజ కడుతున్నా. ఈ మూడు వస్తువులు లెక్కరా నాకు? పోతున్నా, పోతున్నా.
ఇతను అయితే అదే ఇప్పటికైనా తప్పైంది నాదా ప్రాణేశ్వర, నాకు సంతాన బలం అయితే కానీ నాకు ఈ మూడు వస్తువులు తీసుకొస్తున్నా కాదని ఒక్క మాటనే.
లేదు లేదు, నువ్వు అడిగింది ఎక్కువ కాదు, కాదని తక్కువ కాదు, తప్పకుండా తీసుకొచ్చి అంగ పూజ కడతా.
ఓ బామా పార్వతమ్మ ఇయ్యల్ల నా దగ్గరనే విర్రవీగుతున్నావు. ఏనాడు ఎంతేడు గంపలు ఎంతకేడు గంపలు ఏనాడు గా యొక్క పూలు ముట్టని ఏనాడు పుష్పాలు తీసుకొచ్చి నా మీద వార వస్తానంటున్నావు. అట్లగా బాని బామ అయ్యల్ల ఈ రోజు లోపల ఏనాడు చెడలేని పత్రంటన సలేని కమ్మి లోపల ఏనాడు తీసుకొచ్చిన ముఖాన కొడతానంటున్నావే. అట్లగా బామా పార్వతమ్మ ఏనాడు ఏనాడుగా యొక్క ఉతకాలు తీసుకొచ్చి నా మీద వస్తానంటున్నావు. ఎంతేడు విందలు ఎంతకేడు విందలు అంటున్నావు. నాదా ప్రాణేశ్వర గా మూడు వస్తువులు తీసుకొచ్చి నాకేడికేలైతుంది నాదా నువ్వు ఒక్క మాట అంటలేవు, నా మీద గర్వంత పడుతున్నవే బామ.
ఏనాడు మగవన్ని నేనున్న నన్ను చేసుకున్న భార్యవు నువ్వు ఉన్నవి ఎల్ల నా మీద గర్వంత పడుతున్నావు. ఏనాడు భర్త విలువ తీసేసి నాడి దాని వైతున్నావు బామా. అడవి లోపలికి ఆ మూడు వస్తువులు నువ్వెట్ల తీసుకొస్తావు బామా పార్వతమ్మ? అయ్యలేరు చూస్తున్ననే. సరే పర్వాలేదు బామా, ఎల్లి పొమ్మాని లోకాల శంకరుడు బాలా పార్వతమ్మను ఎల్లి పొమ్మనుడు ఆ జంగమయ్యా.
అమ్మవారు బాల పార్వతమ్మ నేను కప్పముట్టని గౌతమ్ తీసుకొని చెడలేని పత్తి తీసుకొని పురుగు ముట్టని పుష్పాలు తీసుకొని వచ్చి నా భర్తకు అంగాన అంగ పూజ చేసిన దాన్ని కావాలి, లింగాల లింగ పూజ చేసిన దాన్ని కావాలనుకున్న పార్వతమ్మ జలదారి మీద చేతులా పట్టింది పార్వతో. జలదారి మీద చేత పట్టుకున్నది, పూల ముడిక చేత పట్టుకొని అమ్మవారు పార్వతమ్మ అడవి లోపల ఎక్కడన్నా వెళ్ళిపోయి చిడలేని పత్తిని తీసుకొని రావాలి, పురుగు ముట్టని పుష్పాలు తీసుకొని రావాలి, కప్పు ముట్టని గౌతమ్ తెచ్చిన దాన్ని కావాలనుకున్నది. నాదాయిగా నేను బయలుపోతున్న నాని గానాడు పార్వతమ్మ ఎండికొండ మీదికేరి చలో రామ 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 నా రామ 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 అయ్యో రామ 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 నా రామ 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 అయ్యో కాబాల పార్వతి రామ రామ అయ్యో పార్వతి ఓదారు రామ రామ అయ్యో ఎండికొండ మీదికేరి రామ రామ అది పూలదాన రామ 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 అయ్యో తల్లిదమ్మ వట్టినాది రామ రామ అయ్యో తల్లిదారి వట్టినాది రామ రామ పూలోక నగరం తొమ్మలు పట్టుకొని అమ్మవారు పార్వతమ్మ కప్పముట్టని గౌతమ్ తెచ్చడానికి ఆనాడు పార్వతమ్మ.
బాల పార్వతమ్మ పోతుంటే లోకాల శంకరుడు కన్నవార దూరబట్టెరా తండ్రి. దండివాడు లోకాల శంకరుడు పిరిగడ వంటారి పిరిగడ వేపాకు పట్టుకొని ఏనాడు ఒళ్ళు మీద కొట్టుకొని పుట్టు పుట్టుమని వాక్యం ఏనాడు వలుకుతున్నాడు. కండు రామయ్యలకు అవతారం ఎత్తుకుంటున్నాడు భూసంగమయ్యో. తండ్రి గగనాల మీద గగనాలు విరికేరి కింద బాల పార్వతమ్మ పోతున్నది. గగనాలు విరికేరి గందురామయ్యలకు అవతారం ఎత్తుకొని లోకాల శంకరు బాబా ఇక్కడి గచ్చిన కన్నవారు పార్వతి ఆడవిల్ల పార్వతి పట్టుకొని పోతుంటే తండ్రి అయ్యో ఆడవిల్ల పార్వతి ఇక్కడికి దగ్గర ఎక్కడ వెళ్ళిపోతారు? అయ్యో కారంట పడివిరా బాల పార్వతి,
కారన్న పడివీరా గబాల పార్వతీయా. అన్ని దొంగలు పట్టుకొని అడిగి బాటలు పట్టుకొని బాల పార్వతమ్మ ఆ యొక్క అడవి లోపల ఎప్పుడు బయలుపోతున్నదో. ఇప్పుడు నాకు కప్ప ముట్టని గౌతమ్ ఎక్కడ దొరకాలనుకున్నది పార్వతమ్మ. ఇప్పుడే ఈవెళ్ళ నా చెల్ల గంగదేవి దగ్గరికి నేను వెళ్ళిపోతాను అనుకున్నది పార్వతమ్మ.
ఆనాడు అమ్మవారు పార్వతీదేవి ఆ యొక్క శంకరునితో లేని గౌరంత పడ్డది బాలా పార్వతమ్మ. నాదా నాకు సంతానం కావాలని కోరుకున్న నాడు ఆ తల్లి పార్వతమ్మతోని శంకరుడు ఏమన్నాడు? పురుగు పుట్టని పుష్పం కావాలి, కప్ప పుట్టని గౌతమ కావాలి, చెడలేని పత్రి కావాలి, ముదవుతోని మూడు వస్తువులు కావాలని ఎప్పుడు వలికెనో అమ్మవారు పార్వతి ఏమన్నది? నాదా ఒక్క గంప కాకపోతే 101 గంప తీసుకొస్తే నీ నెత్తి మీద వారం వస్తాను గౌరత పడ్డదట. ఒక బిందెలు కాకపోతే 101 బిందె తీసుకొచ్చి నీ ముఖం మీద వారం వస్తాను, ఇంత విషాదం ఎంత అన్నదాట. చీడలేని పత్రి ఒక్క గంప కాకపోతే 101 గంప తీసుకొస్తా అన్నదాట. కానీ పార్వతి నాదా నీ కరుణ కటాక్షం నీ చూపు నా మీద ఉంటే తీసుకొస్తా నాదా అని ఒక అటువంటి ఒక భర్త పాదాలకు మొక్కలేదు. ఆడదాని అహంకారం అనగబట్టి పోతే నా పేరు శంకరుడు కాదని ఎక్కడ పోతుందో పార్వతి నన్ను కాదని నాదా శంకరయ్యని యాద్ చేసేదాకా కూడా నేను పార్వతిని వదిలిపెడతానా? ఎంత దూరం పోతుందో పార్వతిని చూస్తా, ఎక్కడ పోయినా కానీ నీళ్లు దొరకనియ్యనా అని ఆనాడు లోకాల శంకరుడు అటువంటి ఒక గంగరామ ఇల్క అవతారం మీద గగనాల మీద శంకరుడు ఉరికత్తాండు. పార్వతి ధనాధన్ ధనాధన్ కంచుకొని బిందె పట్టింది. కలియేడు మెడలకు వచ్చింది. నీళ్ళ చూసే వరకల్లా శంకరుడు గోరడు మత్తు బండారు కొట్టిండట. ఆ బండారు కొట్టే వరకల్లా ఆ యొక్క పంచన గిర్ల నీళ్లు మట్టాల మాయమైపోయింది. ఇక్కడ కాకపోతే నా యొక్క చెల్లె లేదా గంగమ్మ లేదా గంగ బేటికి పోతాను అనుకున్నాడు. మొదలు చిన్నగంగ బేటికి పోతే చిన్నగంగ సత్యం తప్పింది. అక్కడికే యొక్క నా యొక్క అటువంటి చెల్లె గంగ లేదా గంగా భవాని దగ్గరికి పోతే గంగ నాకు నీళ్ళు ఇస్తుంది అనుకో అని ఎక్కడున్నవే నా చెల్లె ఆపది కాలం అందు ఆదుకో చెల్లెల నీ బేడికి నేనత్తున్నాను శివదారి చెంపు చేతులు పట్టుకొని ఆ తల్లి ఆ యొక్క పార్వతమ్మ గంగ వేడి కొనుక్కుతున్నదో ఈ తల్లి పార్వతమ్మ. లోకాల శంకరుడు గగనాల మీద రామచిలిక అవతారం మీద తుండు పామ నువ్వు ఎక్కడ పోయినా నీకు నీళ్లు దొరకనిస్తానే. అయినా నా యొక్క చిన్న భార్య గంగా భవాన్ని పిలిచి ఇప్పుడు నీళ్లు లేకుండా ఏమంటున్నాని. ఎక్కడున్నవే నా చిన్న భార్య గంగాదేవి ఆపది కాలం లోపల ఆదుకోమ్మా అని. అయ్యో గంగరావే గంగా జాలారి గంగో జాలారి గంగా గంగ నిన్ను కొలిసేటి గలవరమ్మా గలవరమ్మా. ఆ గంగరావే గంగో జలారి గంగో జలారి గంగ గంగ నిన్ను వలిసేది గెలవరమ్మా గెలవరమ్మా. నీకు పోయిన బిడ్డ నీలారి గంగో నీలారి గంగ మాన పోయిన బిడ్డ బాగిత్తి గంగో బాగిత్తి గంగ. చలో నీకు పోయిన బిడ్డ నీలాడి గంగో నీలాడి గంగ బాల పోయిన బిడ్డ బాగిత్తి గంగో బాగిత్తి గంగ. చలో గౌ పిల్లగా తేత గడవొక తేతో గడవొక తేత ఈరగోలవగా తేత విడమొక తేతో విడమొక తేత. చలో ఆపది కాలం అందు ఆదుకో ఏ బామ గంగా భవానీ. ఎక్కడలో గంగా గంగా నేను పిలవరాని పిలుపులు పిలిచాడు వరకల్లా శంకరుడు నాదో శంకరుని పిలుపులైనా గుప్పుల గోపంచోని ఉన్నది కోడమల్లె పుష్పమోలే అతల్ని గంగా భవాని చెవరి పెట్టనా. ఆ శంకరుని కప్పుల కూర్చున్న గంగా భవాని అరే నా భర్త లోకాల శంకరుడు ఎన్నడు పిలవలయ్యాలి ఎందుకు కొరకు పిలుస్తాడు? ఇప్పుడే పోతున్నా భర్త కష్టమేందో ఆపదేందో తెలుసుకుంటానా అని. ఇప్పటికైనా అప్పటికైనా భర్తతోని భార్యకు సుఖము, భార్యతోనే భర్తకు సుఖము అంటారు. భార్య కష్టం వచ్చినాడు భర్తకు చెప్పుకోవాలి, భర్త కష్టం వచ్చినాడు భార్యకు చెప్పుకోవాలి. సంసారం అంటే సాగరం అంటారా, నూరెళ్ళ సుఖం అంటారు, వెయ్యేళ్ళ పంట అంటారాట. ఎత్తు బండి ఏకమైతే ఏ గట్టు ఎక్కువంటే ఎక్కువ, గట్టు దిగువంటే దిగుతుందో అంటారు. సంసార జీవితం లోపల అటువంటి ఒక్క నా భర్తకు ఏ బాధ కలిగిందో నేను పోయి అడిగేస్తానా అని ఎట్లా ఉరికేస్తున్నది ఆ గంగ భవానో.
నా భర్త లోకాల శంకరుడు ఎన్నడు నా దగ్గరికి రాలేదు. ఇయ్యాల నా దగ్గరికి నా భర్త ఎందుకొరకు వచ్చే? ఇయ్యాల రాక రాక వచ్చిండు. నా భర్తకి ఏదో నా మీద పట్టిన ఏనాడు పని పడ్డట్టున్నదా అని ఆ జంగమయ్య దగ్గరికి ఏనాడు
పూర్వం మంచిగా సూపర్. మీకే సీటా మేము అరే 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 బడా
భర్త లోకాల శంకర్ నా దగ్గరికి ఎందుకు వచ్చిండు? ఏనాడు నా భర్తకేదో పని పడ్డదా అని అడవిల్ల బాల ఏనాడు గంగదేవైన గాని బావా జంగమయ్యా, అయ్యో బావల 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 నా బావల.
పిచ్చిదానా, పిచ్చిదానా. ఆ గంగమ్మ, ఇలా ఆడోళ్ళంటే గిట్లుండాలి, గమ్మత్ అనిపిస్తుంది మొగోళ్లకు. నిజంగా మొగోళ్లకు పుట్టాడు రందులు పొద్దుగల మొదలు పెడితే పొద్దుగ దాకా రందులే. వేసిన బోరు ఎత్తిపోయినాడు, వేసిన పంట ఎండిపోయినాడు, బడి పిల్లల మీద కట్టలేని పరిస్థితి మొగోనికి వచ్చినాడు. అప్పులోడు వచ్చి ఏమైనా పైసలు అయిపోతాడు, అప్పులోళ్ళు వచ్చి మీద కూర్చున్నాడు. పుట్టాడు రంది నెత్తి మీద వెత్తుకొని మొగోడు ఇంటికి వస్తారట. వచ్చినప్పుడు ఆడోళ్ళకి ఇట్లా ఉండాలి. ఓ అయ్యా, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు? నీ అప్పు మీద దుమ్మెత్తి పొత్తు. ఇప్పుడు కాకపోతే ఇంకా 6 నెలలకు తీసుకుందాం తీ. అవసరం అనుకుంటే నా అవ్వగారి ఇంటికి 5 లక్షలు తెత్త ఊకో అని గిట్ల దగ్గరికి వచ్చి, నిజముల్లా గిట్ల దగ్గరికి వచ్చి మాట్లాడితే మొగోళ్ళ పానం తృప్తి అయితే తినకుండా కానీ తిన్నట్టు అవుతుంది. ఇక కొంతమంది ఆడోళ్ళు ఉంటారు, వీళ్ళ వాళ్ళ కోడి పీనిగెల్లా చింతగాత్ర పుట్టే లేడీస్ రాని బాంచను భర్త ఇంట్లో ఆకిట్ల అడుగు పెట్టంగానే వస్తున్నాడు నలుగుట్ట తలకొండ వాళ్ళగా చెక్కు మీద చీపిరి, చీపిరి మీద గిన్నె, గిన్నె మీద గిలాస, బోళ్ళు బొక్క అని లావట్టుకుంటే ఎత్తేస్తారా. ఎట్లయితే అట్లా తన గుణమే కట్టని మొగోడు సప్పుడేక బయటకు పోతుంటాడు. ఆ బాడుకో రేషానికి అత్తలేడు చూడ అని బయట ఆడుకున్న పోరగానికి సొంటలో పిలిచి లావట్టుకుంటా లావట్టుకుంటా నాలుగు బట్ట కింద ఎత్తేస్తారా. మొగోనికి ఉండబుద్ధి అయితే ఇంత ఈ ఇంటికి వచ్చే బదులు నీ బాంచన అవతల పోక ఆ బాటలు తాగి అన్నే నిద్రమైనా బాగుంటారా అనిపిస్తుందా. అవ్వతోడుల్లా ఆడళ్ళతోనే సుట్టిరిక మాట, ఆడళ్ళతోటే బంధుత్వం మాట, ఆడళ్ళతోటే ఇయ్య మాట, ఆడళ్ళతోటే కయ్య మాట. గంగా భవాని కయ్య మాట పార్వతి గంగా భవాని ఇవాళ ఈ రోజు ఒబామా గంగా భవాని ఎందుకొరకు పిలవనంపు చేసినామంటున్నావా? నీతో నాకేం పని కలిగింది, ఎందుకు పిలుస్తున్నావు నాదా బావా అనుకో నా దగ్గరికి వచ్చిన సంబరం అనిపించింది.
ఎన్నో రాలేవు నా దగ్గరికి వచ్చినావు.
ఇక్కడ దగ్గర కనుక మీ యొక్క పార్వతీదేవి కనుక నన్ను కోరడానికి ఒక వరం కోరింది. అట్టనూరు మంది ఆడలను కోరింది, 100 మంది మొగళ్ళను కోరింది. ఇలా 100 మంది మొగళ్ళను అట్టనూరు మంది ఆడలను కోరింది. కాబట్టి నేను మూడు వంతులు మూడు వస్తువులు తెమ్మన్నా. కప్ప ఉట్టని గౌతమ్ అడిగింది బాబా. కప్ప ఉట్టని గౌతమ్ అంటే అటువంటి ఒక చీరలేని పత్రి అటువంటి యొక్క మూడు వస్తువులతో నీ దగ్గరికి వస్తాంది. అందులోపల గనక గంగవు నువ్వు కాబట్టి అటువంటి యొక్క కప్ప ముట్టని గౌతమ్ నీ దగ్గర దొరుకుతుంది, నీ దగ్గరికి వస్తుంది. నా భార్య అటువంటి యొక్క పార్వతీదేవి వచ్చే వరకల్లా ఉసుక తెప్పని మీద వేయాలి, ఊట కిందికి వేయాలి, ఆ యొక్క నీరు దొరకకుండా వేయనే గంగా అంటాను.
అబ్బో మీ మొగల మాట వరకు మేము ఆడలం బతాము, మా మైల మండలం మైల మండలం ఒకటి. మా అక్కకు నీళ్లు నేను ఖచ్చితంగా ఇచ్చుడే. నువ్వు వద్దన్నా ఎంత అద్దని చెప్పినా నువ్వు ఏం చేసినా నేను ఇచ్చుడే ఖచ్చితంగా ఇస్తాన్నా.
అయితే నీళ్లు ఖచ్చితంగా ఇస్తావంటున్నావా?
ఇస్తా, ఇప్పుడు రాగానే తీసుకొచ్చి చేతిలో పెడతా, చేతిలో పెట్టి తోలుతా ఉంటా.
గంగా భవాని ఎవరనుకున్నావు ఏమనుకున్నావు? నీ భర్త లోకాల శంకర అంటే కొంతనైనా అది లేదా నీకు?
అబ్బో నీ గురించి దగ్గరికి వెళ్ళి అవసరం తిరిగి వాడుకుంటావు మనిషి. ఇన్ని రోజులు అక్క దగ్గరనే ఉన్నావు, అక్కతో నీ వదిలిపెట్టుకున్నావు, నువ్వు నా దగ్గరికి వచ్చినావు.
నేను ఇద్దరు వెళ్ళాల ముద్దుల పోలీసులు అయితే ఎట్లుంటది? అక్కడ కాకపోతే ఇక్కడ, ఇక్కడ కాకపోతే అక్కడ.
అక్కడనే ఎక్కువ ఉంటావు, ఇక్కడ ఎక్కువ ఉండవు.
అట్లా కాదు నాని, నా మాట వినరా లడ్డు, అమ్ములు, sweetie, lucky, my lucky, please try to understand my problem, don't give water.
ఏంటి ఈ మూలకిద్దరు పని చేయదు. రాదా?
నాకు
లేదు, ఖచ్చితంగా ఇచ్చుడే.
పిచ్చిదాన పార్వతి, ఆ యొక్క గంగాభవాని పార్వతి నీ దగ్గరికి వచ్చే వరకల్లా ఖచ్చితంగా ఇస్తా. నా అక్క కాదా? అటువంటి ఒక మేమిద్దరం ఒక ఆడళ్ళ మాటలు ఒకటి ఇస్తానంటున్నావా? ఒకవేళ నన్ను కాదని గంగాభవాని నువ్వు ఈత నీళ్ళు ఇచ్చివంటే నీ కాలు నేను కొట్టదనే దేవి గంగమ్మ. కాలు కొట్టేటువంటి కుంటి గంగ పేరు పెట్టదాను. నీ జయ వట్టి తొంట గంగని నీ పేరు పెట్టదాను. అది కాకపోతే ముక్కు ఎవరు వస్తా ముక్కుడి గంగ అంటే పేరు పెట్టదా గంగమ్మ. తలకులు కొరిగిచ్చేటువంటి ఒక గంగా భవాని నీ తలగురులు కొరిగిస్తా దేవి గంగమ్మ.
పదకొండు వరకు బోడ గంగంటే నీ పేరు పెట్టదాను. అట్లా కాకపోతే ఆనాడు మీ అక్క పార్వతి ఏమి చేసింది? నిన్ను కనుక శంకుపోయిన పట్టణం నుంచి నేను తీసుకొని వచ్చినాడు మీ అక్క నేను అనరాని మాటలని లేదా?
అన్నది అన్నది.
రొయ్యలు తిన్నదానా రోతనా సమితి, పరకలు తిన్నదానా పాడనా సమితి, జల్లెలు తిన్నదానా జిడ్డునా సమితి, అనరాని మాటలని ఆకిట్టకు రానియ్యలేదు నిన్న ఆనాడు. అవన్నీ మర్చిపోయినా పిచ్చిదానా?
ఆవు నిజమే, నువ్వు యాద్ చేసేదాకా నీకు నాకు ఆలస్యం రాక.
ఎంత తిట్టింది నిన్న ఆనాడు. రొయ్యలు తిన్నదానా రోతనా సమితి, జల్లెలు తిన్నదానా జిడ్డునా సమితి, వీళ్ళ పరకలు తిన్నదానా పాడనా సమితి అని నిన్ను అనరాని మాటలని నీ దగ్గరికి రానిలేదు. అటువంటి ఆకిట్టకి నేను అవతలకి వెళ్ళగొడితే ఏదో నేనే పట్టుకుని కాపాడుకుంటున్నా. అసంటి ఆడదానికి నువ్వు లెక్కిద్దావు పిచ్చిదాన బంద్ చేయి.
నువ్వు ఈ ముచ్చట చెప్పకుంటే కొంపములు కావచ్చు నిజంగా.
మరగట్ల నా మాట ఇంట పైకెత్తావు
కానీ పైకెత్తగానే మరి ఇద్దరిని ఎడవాపుతున్నావా మరి దంపుతున్నావా అయితే అర్థమైతే లేదు. బాగా
పిచ్చిదానా. నేను నీ సైడే ఉంటే అక్కడ ఎట్లయినా సరే
అవసరం రెండు సిమ్లు ఉన్నాయి కదా, ఏ సిమ్లో బ్యాలెన్స్ ఉంటే ఆ సిమ్లో పోతున్నాయి నేను.
ఏదో అర్థం చేసుకున్నావు ఇప్పుడైనా కానీ జరదా నీళ్లు మాత్రం చెప్పు.
సరే పర్వాలేదా అని ఆడివిల్ల గంగదేవి నాదా ప్రాణేశ్వర, నీకంటే ఎక్కువ నాకెవరున్నారు, నాకంటే ఎక్కువ నీకెవరున్నారా అని. చలో అడవిల్ల గంగమ్మ రామ రామ. అడవిల్ల గంగమ్మ రామ రామ. ఉక్కెదే పాలు తల్లి రామ రామ. ఉక్కెదే తెప్పలు మీదికి ఎత్తున్నది ఊటలిల్లని కిందికి వేసి ఏనాడు ఎక్కడ ఉత్తరగారి ఉతకాలు వడగా వచ్చిన కనబడకుంటా అడవిల్ల గంగదేవి.
బాగా తప్పుంది.